Prepare panipuri today. Hello everyone, మీరు ఎప్పుడన్నా నాలాగా ఏదైనా ర్యాండమ్గా ఫుడ్ వ్లాగ్ చూస్తూ అరే ఇది మనం చేసుకోవాలి అని next day or next moment అది చేయడం స్టార్ట్ చేస్తారా? అలానే నేను పానీపూరి వీడియో చూసి నెక్స్ట్ మూమెంట్ ఇది చేయడం స్టార్ట్ చేస్తాను. మెయిన్లీ రైనీ సీజన్ కాబట్టి పానీపూరి ఇలా ఇంట్లో చేసుకోవడం చాలా బెటర్ ఆప్షన్ అనిపించింది. ఎస్పెషల్లీ పూరి బయట హైజీనిక్గా ఉంటుంది కాబట్టి ఇలా ఇంట్లో ప్రిఫర్ చేశాను. Here comes the toughest part, puri. Puri చేయడం అంత ఈజీ కాదు, టైం టేకింగ్. ఏదోలా వర్కౌట్ అయిపోయింది. పూరికి అంత ఎఫర్ట్ పెట్టలేం కాబట్టి రెడీమేడ్ పూరీస్ తెచ్చుకొని మనం ఆయిల్లో బాయిల్ చేసుకోవడమే బెటర్ ఆప్షన్. ఓవరాల్గా నాకైతే చాలా సాటిస్ఫైయింగ్ థింగ్. ఎస్పెషల్లీ పూరి అండ్ స్టఫింగ్కి చాలా తక్కువ టైం పడుతుంది. ఇంట్లో పానీపూరి అంటే ఎలా ఉన్నా తినేస్తాం కాబట్టి జెన్యున్గా పానీపూరి అయితే చాలా బాగా వర్కౌట్ అయింది. You can see it on my face. That's it guys, see you on next vlog and subscribe to our channel Sruthi Diaries. Bye.